బూడిద గుమ్మడికాయ చూడండి, కాయలు చక్కగా బుల్లి బుల్లి కాయలు ఉన్నాయి. కొన్నిటికి పువ్వు వెనకాల కాయ కనిపిస్తుంది, అదిగో చిన్న కాయ. అవి వాటిని ఆడ పువ్వులు అంటారు. బాగా ఈ విధంగా తుక్కుల్లో గడ్డిల్లో ఎక్కడైనా సరే గడ్డి వాముల దగ్గర చక్కగా వచ్చి కాయలు ఈ విధంగా కాస్తాయి. హలో అండి, welcome to my channel flavours of life by Lalitha. ఈరోజు గుమ్మడి వడియాలు పెట్టాలనుకుంటున్నాను. బూడిద గుమ్మడికాయలు తెచ్చి చక్కగా దాన్ని శుభ్రంగా కడిగేసేసి కొంచెం పసుపు రాశాను. ఇప్పుడు కృష్ణా విఘ్నేశ్వర అనే దేవుని తలుచుకుని ఈ కాయకి నాటు పెట్టాలి. మాకు మా ఆచారం ఏంటంటే ఇంట్లో మగపిల్లల చేత గుమ్మడికాయలకి నాటు పెట్టిస్తారు. దినేష్, నెమ్మదిగా కాయకి నాటు పెట్టమ్మా. కరెక్ట్, గుడ్. నెమ్మదిగా గుచ్చు లోపలికి, నెమ్మదిగా గుచ్చు, అంతే చాలమ్మా, చాలు. గుమ్మడికాయని ఈ విధంగా పొడుగ్గా నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసి అప్పుడు వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరగాలి. తరగండి, సన్న సన్నగా స్లైసెస్ కింద ఫస్ట్ కట్ చేసుకుంటే చూసారా నీట్గా తరగడానికి ముక్కలు వస్తాయి. గింజలు కూడా వేసేసేయచ్చు. మనం ముక్కలు తరుక్కున్నాక చూసుకుని దానికి సరిపడే విధంగా ఉప్పు వేసుకుని దాన్ని గట్టిగా బట్టలో మూట కట్టి దాని మీద పైన రోలు కానీ బరువైన వస్తువు ఏమీ లేకపోతే నీళ్ళ బిందె అయినా సరే దాని మీద పెట్టాలి. పెట్టి రాత్రంతా ఆ విధంగా ఉంచాలి. రెండు బూడిద గుమ్మడికాయలు తరగడం అయింది. అంటే అప్రాక్సిమేట్గా ఇది four and half to five K Gs ముక్కలు అవుతాయి. ఒక్కొక్క కాయ రెండున్నర కిలోల లెక్కనుంది. ఇప్పుడు దీనికి చారడు ఉప్పు, అంటే కళ్ళుప్పు అంటారు కదా, అలాంటిది నేను మిక్సీలో వేసి రెడీ పెట్టుకున్న ఉప్పు ఉంది, అది వేసి కలపాలి. తీసుకోమ్మా, ఉప్పు తీసుకో. ఉప్పు వేసి కలపాలి బాగా ముక్కలన్నిటికీ పట్టేలాగా. చారడు కానీ కొంచెం ఎక్కువ వేసినా నష్టం లేదు, ఎలాగో నీరంతా అందులోంచి ఉప్పుతోటి కలిసి నీరంతా పోతుంది. చారడు దానికి ఆ ముక్కలకి ఒక కిలో మినప్పప్పు, అంటే పొట్టు ఉన్న మినప్పప్పు, చిలకతో ఉండేటువంటి చిలక ఉరద్దాలు అంటారు కదా, గుండు కాకుండా పప్పు తీసుకున్నాను, కానీ పొట్టుతో ఉన్నది తీసుకున్నాను. ఈ పప్పుతో ఉన్న పొట్టుతో ఉన్న దానికి ఏమిటంటే మంచి జిగురు ఉంటుందన్నమాట, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకని దీన్ని మూడు నాలుగు సార్లు కడిగేసేసి శుభ్రంగా నానబెడతాను. నానబెట్టి గ్రైండ్ చేసే ముందు దాని నుంచి పొట్టు తీస్తాను. కలిపేసే మాది ముక్కలు ఉప్పు.
కమ్మని పప్పు, కాచిన నెయ్యి, అప్పళం దప్పళం, గుమ్మడి వడియం, వేడి అన్నం, భోజనం మహాభోజనం, భోజనం విందు భోజనం అన్నారండి.
అప్పళం దప్పళం మహాభో విందు భోజనం.
అందుకని చక్కగా అన్నిటికీ కూడా గుమ్మడి వడియాలు ఉంటే ఏ వంట అయినా ఏ పప్పు అయినా మహా అద్భుతంగా ఉంటుంది. అందుకని కష్టమైనా సరే సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు ఎండలు బాగా వస్తున్నప్పుడు గుమ్మడి వడియాలు ఇంట్లో పెట్టుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఖర్చు కూడా కొంచెం తక్కువలో వస్తాయి, ఎక్కువ వడియాలు వస్తాయి, మనం చక్కగా వేయించుకుని తినడానికి చాలా బాగుంటుంది. ఈ గుమ్మడి వడియాలు గుమ్మడికాయతో చేసే వస్తువులు కానీ గుమ్మడి వడియాలు కానీ ఇవన్నీ కూడా కిడ్నీకి చాలా మంచిది. ఇప్పుడు ఉప్పు వేసి రాస్తున్నాం కదా, ఉప్పు వేసి రాసిన తర్వాత ఒకసారి ముందు బట్టలో వేసిన వెంటనే దాంట్లోంచి కొంత నీరు పోతుంది. పోయిన తర్వాత రెండోసారి దాని మీద మూట ఒత్తి పెట్టినప్పుడు, బరువు పెట్టినప్పుడు వచ్చేటువంటి నీళ్ళని నేను సాధారణంగా ఒక గ్లాసు నీళ్లు తాగుతాను ప్రతిసారి కూడా కొంచెం మజ్జిగ వేసుకుని. ఎందుకంటే అది డయూరిటిక్, కిడ్నీలో స్టోన్స్ని వాటిని రానియదు. అందుకని నీళ్లు చాలా మెడిసినల్ వాల్యూ ఉన్న నీళ్ళు అనమాట. వాటిని పారబోసేయకుండా ఆ నీళ్లు నేను కొంచెం తాగుతాను. అదేవిధంగా నీళ్ళని జాగ్రత్తగా పెట్టి మినపప్పు రుబ్బేటప్పుడు నీళ్లు బదులుగా ఇందులోంచి వచ్చిన ఈ నీళ్లే పోస్తాను. అప్పుడు అందులో ఉప్పు కూడా కొంచెం తక్కువ పడుతుంది. ప్లస్ గుమ్మడికాయలో ఉండేటువంటి ఆ సారం అంతా కూడా టేస్ట్ కూడా ఆ నీళ్ళలోకి కలిసి గుమ్మడి ఆ పిండిలోకి పెడుతుంది అనమాట. చిట్కాలకి స్వాగతం. మనం మినపపప్పు కానీ మినపగుళ్ళు కానీ నానబెట్టినప్పుడు త్వరగా నానాలనుకుంటే దాంట్లో ఈ విధంగా ఒక ఐరన్ గరిటె, అంటే ఇనప గరిటె లేకపోతే ఇనప అట్లకాడ ఉంటే వెయ్యాలి. ఒకవేళ మన దగ్గర లేదనుకోండి ఇనప గరిటె కానీ అట్లకాడ కానీ, స్టీల్ గరిటె అయినా సరే, అంటే ఇలా అడుక్కంట ములిగే విధంగా వేస్తే పప్పు త్వరగా నానుతుంది, మనకు రుబ్బుకోవడానికి ఫాస్ట్గా అయిపోతుంది. గుడ్ మార్నింగ్ అండి. చూడండి, ఈ గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ ముక్కలు ఉప్పు రాసి మూట కట్టి ఈ విధంగా దాని మీద రోలు పెట్టాను రాత్రి తెల్లవార్లు. చాలా నీళ్లు ఓడిపోయి ఇప్పుడు ముక్కలు చూడండి ఎంత కొంచెం అయిపోయాయో. మనకి తరిగినప్పుడు వేసిన ముక్కలు ఇప్పుడు ఎంత కొంచెం అయ్యాయో చూసారా. ఇప్పుడు ఈ ముక్కలు తీసుకెళ్ళి మనం దా వడియాలకి రెడీ చేసుకోవాలి. ఇదిగోనండి, మినపప్పు నానబెట్టిందంతా శుభ్రంగా వెట్ గ్రైండర్లో విధంగా రుబ్బుతున్నాను. చూడండి, ఇవి గుమ్మడికాయలోంచి వచ్చిన నీళ్లు అనమాట. చెప్పాను కదా గుమ్మడికాయ నీళ్లు నేను పోసి పప్పులో రుబ్బుతానని. కొంచెం నీళ్లు పోయమ్మా, దాంట్లో కొంచెం పోయి, ఎక్కువ వద్దు. ఆల్రెడీ మనం వేసాం కదా ఇందాక. అది చూడండి, ఆ నీళ్లు పెట్టుకుని అవసరమైనంత వరకు మనకి ఎంత గట్టిగా కావాలో ఆ వరకు ఆ నీళ్లే పోసి రుబ్బుతానమాట. ఇదిగోనండి, కిలో మినపప్పు వెట్ గ్రైండర్లో ఆడేసాను. దానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అల్లం చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. అల్లం ముక్కలు అందులో వేసేయమ్మా.
తర్వాత ఒక అరకిలో పచ్చిమిరపకాయలు, ఇలా చూడు, ఒక అరకిలో పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చా అంటే ముక్కా చెక్కా కింద ఆడి మిక్సీలో రెడీ పెట్టుకున్నాను. అదిగోనండి, కచ్చా పచ్చాగా అంటే ముక్కా చెక్క కింద అంటాం కదా, బరక బరకగా ఆడి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అదంతా మొత్తం అంటే ఎంత వేసి కొంచెం ఉంచి మొత్తం వేసేస్తాను. సో that తక్కువ అయితే అప్పుడు రుచి చూసుకున్నప్పుడు తక్కువగా అనిపిస్తే మిగిలిది వేస్తాను. ఒక రెండు స్పూన్లు ఇంగువ పౌడర్ పౌడర్ కూడా రెడీ పెట్టుకున్నాను. ఇది పప్పు మీదకి వేయమ్మా, పప్పు మీదకి వేయి. ఒక రెండు మూడు కట్టలు కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ వేసి ముందు పిండికి బాగా పట్టేలా ఉప్పు ఈ మూ నాలుగు వేసి బాగా పిండికి పట్టేలా కలుపుతాను. ఇదిగోనండి మొత్తం పప్పు అంతా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ పేస్టు, కొత్తిమీర, ఉప్పు, ఇంగువ అన్నీ వేసి బాగా కలిపేశాను. నేను ఒక కిలో పప్పు గుమ్మడి వడియాలకి ఒక పావు కిలో వరకు డబ్బులు వడియాలంటాం కదా, కూర వడియాలకి కావాలని కలిపాను అనమాట. సో అందుకని కొంచెం ఒక పావు కిలో పప్పు కన్నా కొంచెం ఎక్కువ ఉండేలా నేను ఫస్ట్ తీసేసుకుంటున్నాను వడియాలు పెట్టుకోవడానికి. అది వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. దాంతో డబ్బులు వడియాలు అంటాం కదా, కూరలో పెడతాం వేసే వడియాలు, వాటికి పెట్టడానికి. ఇదిగోనండి గుమ్మడికాయ ముక్కలు రాత్రంతా మూట కట్టి పెడితే ఎంత పొడి పొడిగా ఎలా అయ్యాయో చూడండి. ఇలా చూపించమ్మా ఒకసారి ముక్కలు. అదిగో చూసారా, ఎక్కడ తడి లేకుండా అలా అయ్యాయి అనమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం పిండిలో కలపాలి. ఇది కూర వడియాల కోసం పక్కన తీసిన పిండి, ఇది మెయిన్ పిండి, దీంట్లో కలుపుతున్నాను. గింజలు కూడా వేసాను నేను, గింజలు కూడా తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి. దాంట్లో ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు ఉంది కనుక కొంచెం మనం పిండి కలుపుకున్న తర్వాత రుచి చూసుకోవాలని నేను కొంచెం తక్కువే కలిపాను మినప్పిండిలో. దీంట్లో ఉన్న ఉప్పు తోటి మరి ఇంకా ఉప్పు ఎండాక ఇంకా కొంచెం ఉప్పదనం వస్తుంది, అంటే దగ్గరికి అవుతాయి కదా వడియాల డెన్సిటీ తగ్గి దగ్గర అవి తగ్గిపోతుంది కదా సైజు, దగ్గరికి వచ్చేస్తాయి కదా, అందుకని అప్పుడు ఇంకా ఉప్పగా అయిపోతాయి వడియాలు. అందుకని ఎండే వస్తువులు ఎప్పుడు కూడా నువ్వు వడియాలు లాంటివి అలాంటివి పెట్టుకునేటప్పుడు కొంచెం తక్కువ ఉప్పే వేసుకోవాలి. కలిపి చూసుకుని ఆఖరిని పెట్టే ముందు రుచి చూసుకుని వేసుకోవచ్చు అనమాట. భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. ఏ పనైనా చేసే ముందు ఈ విధంగా వడియాలు ఇలాంటివి చేసుకునేటప్పుడు ఈ విధంగా పసుపు గణపతిని పెట్టుకుని ఆయనకు రెండు పువ్వులు పెట్టి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి తర్వాత వడియాలు పెట్టుకోవడం మాకు అలవాటండి. అలా చేస్తే ఏ విధమైన విఘ్నాలు లేకుండా చక్కగా పని చేయగలుగుతామని ఉద్దేశం. చెయ్యమ్మ ఒకసారి ఎలాగంటే చూపించు, వెన్న ముద్ద అన్నట్టుగా అలా అంటే చక్కగా గుండ్రంగా వస్తుందండి వడియం. ఎందుకంటే పెట్టి పలచగా నొక్కితే అవి తీసేటప్పటికి ఎండిపోయి విరిగిపోతాయి. అందుకు కొంచెం ఉండలాగే పెట్టాలి, కొంచెం దళసరిగా పెడితే ఎండిన తర్వాత చిన్నవి అవుతాయి, వేయించినప్పుడు కూడా అది బాగుంటాయి అన్నమాట. చక్కగా ఎండ రాకముందే గుమ్మడి వడియాలన్నీ ఇలా వరుసలు వరుసలుగా పెట్టేసుకున్నాం. ఇప్పుడిప్పుడే ఎండ లైట్గా వస్తుంది. చూసారా ఎంత చక్కగా వడియం చేయడం చూపించండి ఒకసారి చేతితోటి ఉండ.
అలా అనుకుంటే ఉండ చేతికి పట్టుకోకుండా వస్తుంది. పల్చగా పెట్టకూడదు, చక్కగా ఉండలా పెడితే అది ఎలాగో కొంచెం తడికి పాకి మెత్తగా అవుతుంది. నేను వడియాల్లో కొన్నిటి మీద ఇలా జీడిపప్పులు కూడా అద్దాను, చూసారా? చక్కగా వేగినప్పుడు బాగుంటాయి. కొన్ని వడియాలకి పిండిలో కలిపేయకుండా పైన అద్దాను అనమాట, బాగుంటాయని. ఇలా కూడా చేసుకోవచ్చు. ఏవో చిన్న చిన్న ఇన్నోవేటివ్గా ఆలోచించి చేసుకోవడం. మా అమ్మాయి పెళ్ళికి పెడుతున్నాను వడియాలని నేను. ఇదిగోనండి, మొత్తానికి వడియాలు పెట్టడం అయిపోయింది, గుమ్మడి వడియాలు పెట్టడం అయిపోయింది. ఇవి సాయంత్రం దాకా ఎండిన తర్వాత వీటిని తీసుకుని వేయించుకుని ఒకటి రెండు ఒకటి రెండు వేయించుకుని తింటూ ఉంటే అన్నంలో నెయ్యి వేసుకుని చాలా బాగుంటాయి. పూర్తిగా ఎండే వరకు కూడా రోజు కొన్ని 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 వేయించుకుని తినచ్చు. ఆ టేస్ట్ చాలా కొత్తగా ఉంటుంది. ఎండిపోయిన తర్వాత టేస్ట్ ఓకే, కానీ ఇలా పచ్చి పచ్చిగా సగం ఎండి ఎండనట్టుగా ఉండే వడియాలు కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా పెట్టుకున్నప్పుడు కొంత పచ్చిపిండి కూడా ఉంచుకుని నూనెలో వేసి వేయించుకుని తింటే చాలా బాగుంటుంది. పచ్చి వడియాలు కూడా వేయించుకుని తినండి. గుమ్మడి వడియాలు పెట్టడం చూశారు కదా. ఎండిన తర్వాత ఈ విధంగా నాలుగైదు రోజులు ఎండలో ఎండిన తర్వాత వడియాలన్నీ ఈ విధంగా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని వేయించుకోవడం, కరకరలాడే వడియాలని చక్కగా ఎంజాయ్ చేయడమే మిగిలింది. ఇంకా అఫ్కోర్స్ ఎండలు కొంచెం సరిగా లేక ఎక్కువ టైం పట్టింది. మీరు బాగా ఎండలు ఉన్న టైంలో పెడితే మూడు రోజుల కల్లా ఎండిపోతాయి. నాకు కొంచెం ఐదారు రోజులు పట్టిందనమాట. వడియాలు వేయించేటప్పుడు జనరల్గా వడియాల్ని ఒకటి రెండు ముక్కల కింద తుంపి విరిచి వేయిస్తే లోపల కూడా పచ్చి లేకుండా వేగుతుంది. వేగేటప్పుడు కూడా దాని చోటుకు వచ్చి ఇలా నొక్కాలి. ఒక్కసారి నొక్కితే ఆయిల్ లోపల కంటా వెళ్ళి బాగా వేగుతుంది. మరీ హైలో వేయిస్తే మాడిపోతుంది, లోపల పచ్చి ఉంటుంది. నేను మీడియం ఫ్లేమ్లో జాగ్రత్తగా వేయించుకోవాలి. గుమ్మడి వడియాలన్నీ ఈ విధంగా క్రిస్పీగా వేయించేసుకున్నాం. ఇంకా దీన్ని పప్పుతో, సాంబార్తో, పులుసులతో, కూరలతో మన ఇష్టం లాగించడమే తర్వాయి. నడండి, దండెత్తుదాం వడియాలతోటి పప్పులకి పులుసులకి దండెత్తి చక్కగా కడుపు నిండుగా చక్కటి భోజనం చేద్దాం గుమ్మడి వడియాలతో.